క్రీస్తునామమున అందరికీ వందనములు. యాకోబు తన కుమారులైన 12 గోత్రముల వారికి అంత్యదినాలలో సంభవింపబోయే సంగతులను తెలియజేసెను. దానిలో మనం ఇప్పుడు రూబేను కొరకు చెప్పిన దానిని తెలుసుకుందాం. లేయ గర్భవతి అయి కుమారుని కని, యెహోవా నా శ్రమను చూచి ఉన్నాడు గనుక నా భర్త నన్ను ప్రేమించుననుకొని అతనికి రూబేను అని పేరు పెట్టెను. ఈ రూబేను యాకోబు యొక్క జ్యేష్ఠ కుమారుడు. కానీ ఇతను తన తండ్రి అయిన యాకోబు ఉపపత్ని అయిన బిల్హాతో పాపము చేసి తన తండ్రిని అవమానపరిచాడు. దీనిని మనం ఆదికాండం 35వ అధ్యాయం 22వ వచనంలో పరిశీలించవచ్చు. కాబట్టి యాకోబు రూబేనుకు సంభవింపబోయే సంగతులను గురించి చెప్పినదేమనగా, రూబేను ఇశ్రాయేలు యొక్క జ్యేష్ఠ కుమారుడని, తన శక్తియు మరియు తన బలము యొక్క ప్రథమ ఫలమును, ఔన్నత్యాతిశయమును బలాతిశయమును రూబేనే అని తెలిపెను. మరియు అతను నీళ్ల వలె చంచలుడై అతిశయము పొందక తన మంచము మీదకెక్కి దాన్ని అపవిత్రము చేసెనని తెలిపెను. దీనిని మనం ఆదికాండం 49వ అధ్యాయం 3-4 వచనంలో చూడొచ్చు. ఈ విధంగా రూబేను పాపము చేసి తన జ్యేష్ఠత్వాన్ని, ఆశీర్వాదాన్ని మరియు క్రీస్తు తనలో నుండి బయలువెళ్లే భాగ్యాన్ని పోగొట్టుకున్నాడు. అలానే ఈ లోకంలో చాలామంది కూడా పాపాలు చేసి లోకంలో జీవించడం వలన దేవుని దగ్గర నుండి రావాల్సిన ఆశీర్వాదాలను, దీవెనలను పోగొట్టుకుంటున్నారు. కాబట్టి మనం అట్టి రీతిగా జీవించకుండా, దేవునికి విరుద్ధంగా ఏ పాపం చేయకుండా ఆయన ఇష్టాన్ని మరియు ఆయన చిత్తాన్ని నెరవేర్చి దీవెనలను పొందుకుందాం. మనం మరొక వీడియోలో షిమ్యోను మరియు లేవి అను వారి కొరకు తెలుసుకుందాం.